మద్యం కుంభకోణం కేసులో రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో రిమాండులో ఉన్న వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డిని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ మంత్రి Dharmana Krishnadas, Y C P Rajahmundry parliament incharge Guduri Srinivas ములాఖాతులో కలిశారు. అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీకి చెందిన ముఖ్య నాయకులను అరెస్టు చేస్తున్నారని ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నైతిక బలాన్ని దెబ్బతీయాలనే కుట్రతో లేని కుంభకోణాన్ని ఆపాదించి మిధున్ రెడ్డిని అరెస్టు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలను రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, సరైన సమయంలో గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ అరెస్టులతో వైసీపీ వెనుకంజ వేయబోదని స్పష్టం చేశారు. మాజీ మంత్రి చెల్లిబోయిన వేణు, మాజీ ఎంపీ మార్గాని భరత్రాం, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, నక్కా శ్రీనగేష్, మజ్జి అప్పారావు, ఎన్వి శ్రీనివాస్, అడప అనిల్, అన్నపూర్ణరాజు తదితరులు వారి వెంట ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, ఆయన పార్టీ, ఈ కూటమి ప్రభుత్వము గమనించాల్సినటువంటి విషయం, ఇలాంటి అరెస్టులతో మమ్మల్ని భయపెట్టలేరు, ఇలాంటి నిర్బంధాలతో మా మనోబలాన్ని దెబ్బతీయలేరు. మా పార్టీ పుట్టుకే నిర్బంధంలో, మా పార్టీ పెరుగుదలే పోరాటాలతో. పోరాటాలు, నిర్బంధాలు, ఈ రకమైనటువంటి ఒత్తిళ్ల మధ్యన నలిగి ప్రజల గుండెల్లో స్థానం ఏర్పరచుకున్న మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వెనుక మీరు ఎంతమందిని జైళ్ళల్లోకి కుక్కినా నుక్కినా భయపడేటువంటి స్వభావం కలిగిన వాళ్ళెవ్వరూ కూడా ఇక్కడ లేరు అన్న ప్రాథమిక విషయాన్ని ఈ ప్రభుత్వం మరిచిపోతోంది. మీరు మా మీద మిమ్మల్ని మోసేటువంటి భజనగాళ్లైనటువంటి ప్రచార మాధ్యమాల ద్వారా మా నైతికతను ప్రజల్లో పలుచున చెయ్యాలని విశ్వ ప్రయత్నం చేసినా మా పోరాటాల వలన, మా ధిక్కార స్వభావం వలన, మీ అవినీతిని ఎండగట్టేటువంటి మా ఉద్యమ నేపథ్యం వలన మిమ్మల్ని నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటాం.
గౌరవనీయ మిధున్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు, ఆయనపై జరిగినటువంటి లిక్కర్ స్కామ్ అని చెప్పి ప్రభుత్వం అన్యాయంగా అకారణంగా జైల్లో నిర్బంధించినటువంటి విషయాన్ని యావత్ రాష్ట్ర ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంకి వచ్చిన నాటి నుంచి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నాయకులందరినీ ఒకరికొకరికి టార్గెట్ పెట్టి మరీ హింసించినటువంటి వైనం మనం చూస్తున్నాం. ఏది ఏమైనా మేమందరము జగన్మోహన్ రెడ్డి గారి కోసం, పార్టీ కోసం నిబద్ధతగా పనిచేయడం జరుగుతుంది. గౌరవ మిధున్ రెడ్డి గారు కూడా జైల్లో అత్యంత ఆత్మవిశ్వాసంతో ఉన్నారు.
మనం ఏ తప్పు చేయలేదు, మనం జగన్ కోసం, పార్టీ కోసం, న్యాయం కోసం మనం పోరాడదామన్నా అని చెప్పి చెప్పినటువంటి మాట నాకు చాలా సంతోషం అనిపించింది. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి న్యాయం కోసం ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల పట్ల అనునిత్యం పోరాటం చేస్తాం.